Good morning dear friends, praise the Lord. బాగున్నారా మీరంతా? యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట మీ అందరికీ హృదయపూర్వకంగా శుభాలు తెలియజేస్తున్నాను. మన దేవుడు పరిశుద్ధుడు. Praise the Lord. Bible గ్రంథం నిర్ద్వందంగా సెలవిస్తున్న మాట, మనం ఆరాధిస్తున్న దేవుడు పరిశుద్ధుడు. అందును బట్టే ఆయనకి సంబంధించినవన్నీ కూడా పరిశుద్ధంగానే ఉంటాయి. ఆయన సంఘం పరిశుద్ధమైంది, ఆయన గ్రంథం పరిశుద్ధమైంది, పరిశుద్ధాత్మ దేవుడు అనే మాట లేఖనాల్లో మనం చూస్తాం కదా. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జీవించిన కాలంలో నాలో పాపమున్నది మీలో ఎవరైనా స్థాపించగలరా అని సవాలు చేశారు. అప్పుడు సమాధానం చెప్పిన వారు లేరు, ఎప్పటికీ సమాధానం చెప్పిన వారు లేరు. కారణం, యేసు ప్రభు పాపరహితుడు. చాలామంది అడగచ్చు, యేసు ప్రభు మా పాపాలు ఎందుకు క్షమించగలరండి? ఆయన రక్తం మాత్రమే మా పాపములను, మా దోషములను, అతిక్రమములను ఎందుకు క్షమించగలదు అని అడుగుతారు. ఎందుకు అంటే ఆయన రక్తం మాత్రమే పవిత్రమైంది కనుక, పరిశుద్ధమైంది కనుక సిలువలో కార్చిన గొప్ప రక్తము ద్వారా మనందరం క్షమించబడుతున్నాం. ఉదయాన్నే లేచిన తర్వాత ఒక వాగ్దానాన్ని బైబిల్ నుంచి మనం ధ్యానం చేస్తున్నాము. ఈరోజు వాగ్దానం కోసం కనిపెడుతున్నారు కదా. పరిశుద్ధ గ్రంథం తెరిచి యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం చదువుకుందామా? The book of Isaiah chapter forty one and verse eighteen. జనులు చూచి యెహోవా హస్తము ఈ కార్యము చేసిననియు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు దీన్ని కలుగజేసిననియు తెలుసుకొని నమస్కరించి స్పష్టముగా గ్రహించినట్లు. Praise the Lord. నీ చుట్టూ ఉన్న జనులు ఒక విషయాన్ని స్పష్టంగా గ్రహిస్తారట. వారు ఒక విషయాన్ని తెలుసుకుని స్పష్టంగా గ్రహించి దేవుని స్తుతిస్తారు. ఏంటి ఆ కార్యము అంటే యెహోవా హస్తము దీన్ని చేసెనని. ఈరోజు నువ్వు ఎదుర్కొంటున్న సవాలు సవాలుగానే ఉండదు. నువ్వు ఎదుర్కొంటున్న సమస్య సమస్యగానే ఉండిపోదు. దేవుడు పరిష్కారం ఇచ్చే దేవుడు. ఎందుకోసం అంటే నీవు ఆరాధిస్తున్న దేవుడు, నీవు నమస్కరిస్తున్న దేవుడు, నీవు స్తుతిస్తున్న దేవుడు ఆయన సవాళ్లను, సమస్యలను పరిష్కరించగలిగేవాడు. లేఖనాల్లో ఎన్నో విషయాలు మనం చూడొచ్చు. ఇటు పాత నిబంధనలోను అటు క్రొత్త నిబంధనలో కూడా క్రీస్తు ప్రభువారు ఆయన చేసిన అద్భుతాలన్నీ నూతన నిబంధనలు మనం చూస్తున్నప్పుడు ఎంతోమంది జీవితాల్లో సమస్యలను ఆయన పరిష్కరించారు. ఆయన దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా విశ్వాసంతో వచ్చిన వారు పరిష్కరించబడిన పరిస్థితుల్లోనే వెళ్ళారు. కానీ నిరాశతో ఏ ఒక్కరు వెనక్కి వెళ్ళిపోలేదు. నీ దేవుడు నీ విశ్వాసాన్ని గుర్తించే దేవుడు, విశ్వాస పరిమాణాన్ని బట్టి అద్భుతం చేసే దేవుడు ఆయన. ఇక్కడ బైబిల్ సెలవిస్తూ ఉంది, నీ చుట్టూ ఉన్న జనులు చూసేట ఇది దేవుడే చేశాడు, యెహోవా హస్తము ఈ కార్యం చేసెను.
ఈరోజు ఒక ఉద్యోగాన్ని నువ్వు కలిగి ఉండాలని ప్రార్థన చేస్తున్నావా? ఒక జీవిత భాగస్వామి కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావా? నీ కుటుంబంలో చెలరేగుతున్న సమస్యలను విడుదల పొందాలని కోరుతున్నావా? భార్యాభర్తల మధ్య సమాధానం లేదా, సఖ్యత లేదా? ప్రతి చిన్నదానికి గొడవలు పడుతున్నారా? చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఏంటండి ఈ కుటుంబం ఎలా అయిపోతుంది, వీళ్ళేంటండి ఇలా నాశనం అయిపోతున్నారు, పాడైపోతున్నారు, రోగాలు, రుగ్మతలు, బలహీనతలు ఎందుకు ఇలా జరుగుతుందని ఒకవేళ నీ చుట్టూ ఉన్న వాళ్ళని చూసి జాలిపడే స్థితిలో ఉన్నావేమో. అయితే దేవుడు సెలవిస్తున్నాడు, దేవుడు నీ పట్ల ఒక కార్యం చేయబోతున్నాడు. Praise the Lord. విశ్వాసంతో అద్భుతాన్ని క్రీస్తు నామంలో క్లెయిమ్ చేయి. ఒక స్వస్థత కోసం, ఒక విడుదల కోసం, ఆధ్యాత్మికమైన పునరుజ్జీవం కోసం, విశ్వాసంలో బలంగా నిలబడడం కోసం, భక్తి జీవితంలో దేవునికి మహిమకరంగా బ్రతకడం కోసం. చాలాసార్లు భక్తి గలవారు అని చెప్పుకుంటున్నాం, కానీ ఆ భక్తిలో ఉన్న శక్తిని మనం ఆశ్రయించట్లేదేమో. నామకార్థపు జీవితంలో మనం జీవిస్తున్నాము. అయితే దేవుడు నిన్ను ఉజ్జీవపరిచి, స్వస్థపరిచి, విడుదల చేసి, లేవనెత్తి ఆయన నీ చుట్టూ ఉన్న వారికి ఒక సందేశం పంపాలనుకుంటున్నాడు. అదేంటంటే, నేను మాత్రమే ఈ పని వీరి జీవితంలో జరిగించాను, నా ప్రమేయం ద్వారానే వీరి జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు. క్రైస్తవ విశ్వాసం అదే. ఏది జరిగినా దేవుని యొక్క కృపా సంకల్పం ద్వారా మన జీవితంలో జరుగుతుంది. శ్రేష్టమైన ప్రతి ఈవియు పరసంబంధమైనదై జ్యోతిర్మయుడు తండ్రి యొద్ద నుండి వస్తుందని యాకోబు భక్తుడు తన పత్రికలో రాసినట్టుగా, శ్రేష్టమైన ప్రతి ఈవి, సంపూర్ణమైన ప్రతి వరము దేవుడు నీకు ఉచితంగా ఇవ్వాలని ఆశపడుతున్నాడు ఆయన. నువ్వు ఆయన వైపు చూస్తే చాలు. నా వైపు చూచి రక్షణ పొందండి అని ప్రభు అన్నట్టుగా, నువ్వెంతవరకు లోకాన్ని చూసి నష్టపోయావు, మనుషుల్ని చూసి నష్టపోయావేమో, బంధువుల్ని చూసి భంగపడ్డావేమో. అయితే బైబిల్ సెలవిస్తా ఉంది, look unto God who can turn the situation around, who can do amazing things beyond your expectation. నీ ఊహకు మించి, స్థాయికి మించి అద్భుతాలు చేయగలిగే దేవుని వైపు చూడు. ఎందుకంటే మన దేవుడు అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికంగా చేయగల సామర్థ్యం కలిగిన వాడు. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే ఈ కార్యం చేశాడని స్పష్టంగా తెలుసుకుంటారట. ఇశ్రాయేలుల జీవితంలో అనేక అద్భుతాలు ప్రభు జరిగించారు. పాత నిబంధనలో ఇశ్రాయేలుల సంచారాన్ని మనం చూసినప్పుడు, నలభై సంవత్సరాల ఆ అరణ్య యాత్రను మనం గమనిస్తే, దేవుడు తప్ప మరెవరైనా వారికి సహాయం చేశారా? దేవుడు తప్ప ఎవరైనా వారి పక్షంగా నిలబడ్డారా? ప్రతి ఒక్కరూ ఎదురు తిరిగిన వారే, ప్రతి ఒక్కరూ వారి నాశనాన్ని కోరుకున్నవారే, ప్రతి ఒక్కరూ వారి అభివృద్ధిని కోరుకోని వారే, వారి యొక్క పయనాన్ని ఆటంకపరచాలని ప్రయత్నం చేసిన వారే. అలాంటి సందర్భంలో దేవుడు వారి పక్షా నుండి, దేవుడే వారి పక్షా నుండి బండల్లోంచి నీళ్ళిచ్చి, మన్నాను కురిపించి, పూరేళ్లు కురిపించి, పగలు మేఘస్తంభంగా, రాత్రి అగ్నిస్తంభంగా దేవుడు వారితో ఉండి శత్రువుల నుండి వారిని కాపాడి అనేక విధాలైన అద్భుతాలు వారి జీవితంలో జరిగించి దేవుడు కనాను దేశంలోనికి వారిని నడిపించాడు. ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో ఎదుర్కొన్న సమస్య నిరంతరం ఉండేది కాదు. It just a season. God is with you and he's gonna lead you to the promised land. ఆయన వాగ్దాన భూమిలో నువ్వు ఉండాలని, ఆయన కృపలో నువ్వు వర్ధిల్లాలని, సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు దేవుని కన్నులు ఏ ప్రాంతంలో అయితే ఉంటాయో అక్కడనే ఉండాలని ప్రభు ఆశిస్తున్నాడు. నీ చుట్టూ ఉన్న వారందరూ కూడా నిన్ను చూసి దేవుడే వీరిని హెచ్చించాడండి. ఒకప్పుడు వీరి స్థితి బాగాలేదు, దేవుడే వీరిని స్వస్థపరిచారు. ఒకప్పుడు వీరు రుగ్మతలు రోగముల చేత పీడించబడ్డారు. దేవుడే వీరిని ఆర్థికంగా బలపరిచి ఈ రోజున అనేక మందికి ఇచ్చేవారుగా చేశాడని నీ గురించి సాక్ష్యం చెప్పే రోజు రాబోతుంది. నమ్ము ప్రియ దేవుని బిడ్డ, ప్రభు నీ జీవితం అద్భుతం చేస్తారు. ఈ వాగ్దానాన్ని ఈరోజు ఎత్తి ప్రార్థన చేయండి. ప్రభువా, స్పష్టమైన విధానంలో నా చుట్టూ ఉన్న జనులు నా ఆశీర్వాదాన్ని చూసి, నా అభివృద్ధిని చూసి, నా ఆధ్యాత్మికమైన ఎదుగుదలను చూసి వారందరూ నిన్ను మహింపరచాలి, నిన్ను ఘనపరచాలి, నిన్ను స్తుతించాలి ప్రభు అని పట్టుదలగా ప్రార్థించండి. ఈరోజు దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించి నడిపిస్తారు. ప్రార్థన చేసుకుందాం. మా ప్రేమగల తండ్రి, గొప్ప దేవా, నీ కొందనాలు. నీ మంచితనాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను ప్రభా. నువ్వు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు గనుక నీకు స్తోత్రాలు. నీవు పరిశుద్ధుడు గనుక మమ్మల్ని కూడా పరిశుద్ధంగా చేయాలని ఆశపడుతున్నావు ప్రభా, నీ కొందనాలు. ఈరోజు మా ప్రియులు ఎంతమంది అయితే సవాళ్లలో, సమస్యల్లో నలిగిపోతున్నారో, కృంగుదలలో, నిరాశలో, నిస్పృహలో ప్రభువా నీరైపోతున్నారో వారిని కనికరించి వీరి దేవుడే వీరిని లేవనెత్తాడు, వీరి దేవుడే వీరిని బలపరిచాడు, వీరి దేవుడే వీరిని ఆశీర్వదించాడు, వీరి దేవుడే వీరిని నిలబెట్టాడని వారి చుట్టూ ఉన్న వారందరూ కూడా చెప్పుకున్నట్లుగా, స్పష్టంగా గ్రహించినట్లుగా వారి జీవితంలో అద్భుతం చేయండి. స్వస్థత లేని వారికి స్వస్థత ఇవ్వండి, విడుదల లేని వారికి విడుదల ఇవ్వండి, విశ్వాసంలో పతనమవుతున్న వారిని లేవనెత్తండి ప్రభు. నీ కొరకు బలమైన సాక్షులుగా వాడుకోనండి. ఘనత, మహిమ, ప్రభావములు, స్తోత్రము నీకే కలుగునుగాకని ప్రకటిస్తూ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు పాదాల దగ్గర ఈ మా మనవులు సమర్పించి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen. God bless you dear friends. Have a wonderful day.
Christ Worship Centre ఓ బలమైన సంఘ ఉజ్జీవం. కొన్ని సంవత్సరాల క్రితం కేవలం ఇద్దరితో ప్రారంభించబడిన పరిచర్య నేడు ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందిని ప్రభావితం చేయుచున్నది. Rajahmundry, Secunderabad, Bengaluru, Nellore, Dubai, Bahrain, Karimnagar, Visakhapatnam, Gadwal, Kovvur, Malakapalli, Sri Lanka, Bhutan, Addateegala, Kolamuru, Ongole, Ballari, Korukonda, Pothavaram, Nallajerla, Venkataramayagudem, Machilipatnam, ఇందిరానగరాలతో పాటు అనేక గ్రామాల్లో Christ Worship Centre ఆరాధనలు జరుగుచున్నవి. వాక్య సంబంధమైన ఉజ్జీవంలో పరిశుద్ధాత్మ సంరక్షణలో కొనసాగాలనుకునే ప్రతి ఒక్కరికి మా ప్రేమపూర్వక ఆహ్వానాన్ని అందిస్తున్నాము. రండి, ఆత్మతో సత్యముతో ప్రభువైన యేసుక్రీస్తును ఆరాధిద్దాం.
మీరు ఇంతవరకు విన్న దైవ సందేశం మరియు దేవుని సేవకులు చేసిన ప్రార్థన మీకు ఆశీర్వాదకరముగా ఉన్నదని విశ్వసించుచున్నాము. ఈ సందేశాన్ని మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. మీకు ఏదైనా ప్రార్థనా అవసరత ఉన్నచో మా ఫోన్ నంబర్లకు కాల్ చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే విశ్వాసంతో సాగుచున్న ఈ పరిచర్యను ప్రోత్సహించండి. మరిన్ని వర్తమానాలు, పాటలు వినుటకు johnweslyministries అను మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనండి. ప్రభువైన యేసుక్రీస్తు కృప మీకు తోడైయుండునుగాక.